న్యాయం కావాలంటూ ఒక కుటుంబం పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన. పుంగనూరు పట్టణంలో కోనేటిపాలెంలో నివాసం ఉంటున్న చెన్నకేశవులు తన భార్య, ఇద్దరు పిల్లలు కలిసి పోలీస్ స్టేషన్ ఎదుట నిరసనకు దిగారు. అదే వీధికి చెందిన సంజయ్ అనే యువకుడు చెన్నకేశవులు కూతురుపై అసభ్యంగా ఇబ్బంది పెడుతున్నారని పోలీస్ స్టేషన్ నందు పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడంతో కుటుంబంతో కలిసి నిరసనకు దిగారు. తమకు న్యాయం చేయాలని కోరారు.
సార్ మీరు గమనాడండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనియండి. దయచేసి వదిలేయండి, నన్ను వదిలేయండి. మీరు పోతే పోటీ పోకుండా పోండి. మాకు మా డ్యూటీ మమ్మల్ని చేయనియండి సార్. మీ డ్యూటీ చేస్తే మేము అడ్డు వస్తే ఒప్పుకుంటారా? మాకొద్దు సార్. సరే అట్లే అనుకోసలే సార్.
సార్, మీరు మాట్లాడితే బస్ ఏదైనా వస్తే డైరెక్ట్ బస్ కింద పడిపోతా, అంత టార్చర్ అయిపోయింది. పని మాట్లాడాలి కూర్చోండి, మా అయిపోయింది, మా తెగాయించుకొని వచ్చేసినాము. న్యాయం జరగలేదు, న్యాయం జరగలేదు సార్. ఏం చేయాలి చెప్పండి. ఏడు ఏడు మట్టుకు మాట్లాడి లోపల పోతే మళ్ళీ బెదిరించడము.
పాపని వేరే సెక్సువల్ హరాస్మెంట్ చేసినాడు, సెక్సువల్ హరాస్మెంట్ చేసినాడు. పోక్సో కేసు పెట్టినారు. పోక్సో కేసు పెట్టిన గురించి ఏం జరిగిందో మనకు తెలియదు. అప్పటి నుంచి హరాస్మెంట్ అయిపోయింది. ఇంటికాడ పిల్లలు బయట వస్తే కొట్టినా పోయేది, ఇంటికాడ వీధులు తగ్గేది, కళ్ళు కొట్టేది, తొల్ల కొట్టేది, విగడేది, ఇవన్నీ చేస్తున్నారు. ఒక ఐదారు సార్లు కంప్లైంట్ పెట్టినాం, సీఎం కంప్లైంట్ పెట్టినాం, ఎస్పీకి పెట్టినాం, డిఎస్పీకి పెట్టినాం. ఎవరికి పెట్టినా మాకు స్పందన జరగడం లేదు. కౌన్సిలింగ్ ఇస్తున్నారు, పంపిస్తున్నారు. ఇంట్లో హరాస్మెంట్ ఎక్కువ అయిపోయింది.
దయచేసి మాకు న్యాయం చేయాలని ఇక్కడికి వచ్చినాం.
జనసేన తీర్థం పుచ్చుకున్న పుంగనూరు నియోజకవర్గ పారిశ్రామికవేత్తలు. మంగళగిరి జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం నందు నియోజకవర్గ ప్రముఖ పారిశ్రామికవేత్తలు కోలా సోమశేఖర్ గారు, శివకుమార్ గారు మరియు ప్రముఖ కొలంబిసియా హాస్పిటల్ డైరెక్టర్ పవన్ కుమార్ గారు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ సిరివేలు చిన్న రాయల్ గారి ఆధ్వర్యంలో పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారి సమక్షంలో జనసేన పార్టీలోకి చేరడం జరిగింది. పుంగనూరు ఇన్ఛార్జ్ చిన్న రాయల్ మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి పార్టీలు ముందుకు తీసుకెళ్తూ బలోపేతానికి కృషి చేస్తూ వస్తున్నాం. ఈ మధ్యనే ప్రముఖ పారిశ్రామికవేత్త వేణుగోపాల్ రెడ్డి గారు పార్టీలోకి రావడం నియోజకవర్గంలో ప్రజలందరూ జనసేన వైపు చూసేలా అనేక కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఫిబ్రవరి రెండవ తారీఖు సోమల మండలంలో జరగబోవు శ్రీ కొణిదెల నాగబాబు గారి బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టిడ్కో చైర్మన్ శ్రీ వేముల అజయ్ గారు, జిల్లా అధ్యక్షులు శ్రీ పసుపులేటి హరిప్రసాద్ గారు, జిల్లా నాయకులు పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి ఎన్డీఏ కూటమి నాయకులు, జనసేన వీర మహిళలు, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరారు.
గారు ఈయన బిల్డర్ అండ్ డెవలపర్గా బెంగళూరు, చిత్తూరు జిల్లాల్లో పనిచేస్తున్నారు. ప్ర ప్రస్తుతం మీడియా రంగంలో కూడా ప్రవేశించారు. ఏది శ్రీ చక్ర శివకుమార్ గారు, రొంపిచర్ల మండలం. వీరు కూడా బెంగళూరులో వ్యాపారాలు నిర్వహిస్తూ చిత్తూరు జిల్లాలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. శ్రీ పవన్ కుమార్ గారు, ఈయన బెంగళూరులో వైద్య రంగంలో ఉన్నారు, హాస్పిటల్ డైరెక్టర్గా పుంగనూరు మండలం నుంచి. ఆ తరువాత Chandragiri Chandragiri point of contact Shri Devara Manohar గారి ఆధ్వర్యంలో.
పుంగనూరు మున్సిపల్ అధికారులకు కృతజ్ఞతలు తెలిపిన బ్రాహ్మణ సంఘం. పుంగనూరు పట్టణంలోని కోనేటిపాళ్యం సమీపంలో బ్రాహ్మణ సంఘం, జట్టి కుల సంఘంల శ్మశాన వాటికకు సరియైన దారి లేకపోవడంతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. అధికారులకు వినతి పత్రం అందజేసినా వెంటనే స్పందించి పురపాలక సంఘం వారు రోడ్డు పనులు ప్రారంభించారు. తమ బాధను గుర్తించి రోడ్డు పనులు ప్రారంభించిన పురపాలక సంఘం వారికి బ్రాహ్మణ సంఘం వారు, జట్టి కుల సంఘం వారు కృతజ్ఞతలు తెలిపారు.
గత దశాబ్దాల కాలంగా కూడా ఇక్కడ బ్రాహ్మణ శ్మశాన వాటికలో ఎలాంటి అభివృద్ధి పనులు నోచుకోకుండా చాలా ఇబ్బందులు పడుతున్న బ్రాహ్మణులకు, అలాగే ఇక్కడ శ్మశాన వాటికలో జట్టి కులస్తులు కూడా ఇక్కడ వారు ఎవరైనా చనిపోయినప్పుడు దహన క్రియలు నిర్వహిస్తారు. ఎన్నో దశాబ్దాలుగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్న సమయంలో మేము మున్సిపల్ వారి మున్సిపల్ అధికారులకు, ఇక్కడ ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్న దానికి గాసను గాను ఈరోజు మున్సిపల్ అధికారులు గ్రావెల్ రోడ్డు ద్వారా ఇక్కడ బ్రాహ్మణ శ్మశాన వాటికను రోడ్డుకు నిర్మిస్తున్నారు. అలాగే ఈ యొక్క రోడ్డును నిర్మిస్తున్నటువంటి కాంట్రాక్టర్ దినేష్ గారికి కూడా మా యొక్క బ్రాహ్మణుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క బ్రాహ్మణ శ్మశాన వాటికను అభివృద్ధి పరుస్తున్నటువంటి మున్సిపల్ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈ యొక్క కాంట్రాక్టర్ కూడా మా యొక్క బ్రాహ్మణ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలాగే మా యొక్క చిన్న విన్నపం ఏమంటే, ఇక్కడ చనిపోయిన రోజు, ఇక్కడ దహనం చేసిన రోజు నీళ్ళు నీటి సౌకర్యం ఇలా ఎలాంటి నీటి సౌకర్యం లేదు. దానికి గాను ఒక మున్సిపాలిటీ వారు ట్యాప్ వేసి ఇక్కడ రై లైట్లు కూడా రెండు బిగిస్తారనేసి వారికి మా యొక్క బ్రాహ్మణ సంఘం తరఫున తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మున్సిపల్ అధికారులకు, కాంట్రాక్టర్కు మరి ఒక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై బ్రాహ్మణ్, జై జై బ్రాహ్మణ్. బ్రాహ్మణుల ఐక్యత వర్ధిల్లాలి.